అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు చాలా ఫాస్ట్గా అయిపోయే చట్నీ, బొంబాయి చట్నీ ఎలా చేయాలో చూద్దాం. బొంబాయి చట్నీ చేయాలంటే ఫస్ట్ బాండీ పెట్టి కొంచెం నూనెసి కొంచెం తిరగమూత దినుసులు వేయాలి.
దీనికి పచ్చి
బొంబాయి చట్నీకి కావాల్సింది పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలని ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి.
ఒక ఉల్లిపాయ.
కట్ చేసుకొని ఇలా మనం తిరగమూతలో వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఇందులో వేయాలి. ఈ చట్నీ పచ్చిమిరపకాయలతోనే బాగుంటుంది. కారంతో కూడా చేయొచ్చు, కాకపోతే అంత టేస్ట్ ఉండదు. అందుకని పచ్చిమిరపకాయలే ఎక్కువ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసాము. యాడ్ చేసిన తర్వాత ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఇలా అన్నీ వేసిన తర్వాత కొంచెం తిప్పుతూ ఉండాలి. ఆనియన్ అనేది కొంచెం కలర్ మారిన తర్వాత చూద్దాం నెక్స్ట్ ఏం చేయాలో. బొంబాయి చట్నీ కావాల్సింది శనగపిండి. శనగపిండితోనే బొంబాయి చట్నీ చేస్తారు. ఈ బొంబాయి చట్నీలో చేయాలి అంటే మనకి ఈ చట్నీలో ఉండలు రాకుండా ఉండటం కోసం ఈ శనగపిండిని గిన్నెలో తీసుకొని కొంచెం పసుపు వేయాలి ఇందులో. ఫస్ట్ ఇందాక ఆల్రెడీ తిరగమూతలో కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం కనుక కొంచెం కారం యాడ్ చేసాం ఇందులో. చట్నీ టేస్ట్ రావడం కోసం జీలకర్ర కూడా యాడ్ చేసాము. ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేద్దాం.
మొత్తం
సరిపడ ఉప్పు ఇందులో వేయండి. చట్నీ ఉండలు రాకుండా ఉండటం కోసం ఆల్రెడీ కొంచెం నీళ్లు పోసి తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత ఇది కొంచెం లూజ్గా అవుతుంది. దీంతో చట్నీ చేయటం వల్ల ఏంటంటే క్లియర్గా వస్తుంది, లేకుంటే చట్నీ అంతా కూడా ఉండలు అవుతుంది. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. బొంబాయి చట్నీ చేసేటప్పుడు శనగపిండిలో ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం నీళ్లు పోసి తిప్పాలి, లేకుంటే చట్నీ అంతా కూడా ఉండలు ఉండలుగా మారుతుంది. పక్కన మనకి ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా రెడీ చేసాం కదా బాండీల్లో, ఇది రెడీ అయిపోతుంది.
మరీ డీప్ ఫ్రై అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు.
ఇప్పుడు మనం కలుపుకున్న శనగపిండి నీళ్ళని ఇందులోకి పోసేయాలి.
ఇప్పుడు కంటిన్యూస్ తిప్పుతూనే ఉండాలి, లేకపోతే గడ్డలు కడతాయి.
బాండీలో పోసిన తర్వాత దీన్ని కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. ఆ వేడికి శనగపిండి ఉడుకుతుంది. ఇది బొంబాయి చట్నీ చేసే విధానం. బొంబాయి చట్నీ చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. శనగపిండి, కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. రెగ్యులర్గా మనం తినే చట్నీల కన్నా కానీ ఈ చట్నీతో తింటే ఇంకొంచెం ఎక్కువ తినొచ్చని చాలామంది కూడా ఇలా చేసుకుంటారు దీన్ని. ఇలా మనం బాండీలు వేసినప్పుడు తిప్పుతూ ఉండాలి.
ఉండలు కట్టి.
ఇలా తిప్పుతూనే ఉండాలి, లేకుంటే శనగపిండి అవటం వలన అది ఉండలు కడుతుంటుంది. ఎప్పుడైనా కరెంట్ లేనప్పుడు మన ఇంట్లో మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ వర్క్ అవ్వవు. ఆ టైంలో ఏం చట్నీ చేయాలి, ఎలా చేయాలి, ఏం తినాలని ఆలోచిస్తాం. అలాంటప్పుడు ఇది ఒక వరంలాగా మనకు పనిచేస్తుంది. దీనికి గ్రైండర్ కానీ రుబ్బటం కానీ ఏమి ఉండదు. అందుకంటే మంచి టేస్ట్తో ఉడికించుకొని మనం తినే చట్నీ ఇది. సో అందరూ కూడా దీని ఒక ఆప్షన్ లాగా మనం తీసుకోకూడదు. అప్పుడప్పుడు వీక్లీ వన్స్ రెగ్యులర్గా తినే చట్నీ కన్నా కానీ ఇలాంటి చట్నీలు తినటం వల్ల ఇంకొంచెం మనకు కూడా తినడానికి అనువుగా ఉంటుంది అనుకుంటున్నాం. చట్నీ ఉడకటం స్టార్ట్ అయింది. శనగపిండి చట్నీ అవ్వటం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ ఇది 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. నాకు చెప్పినట్లు మన ఇంట్లో కరెంట్ కానీ అలాగే మిక్సీ కానీ పనిచేయనప్పుడు ఈ చట్నీ ఒక ఆప్షన్ లాగా మనం వాడుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది ఇది. చాలా వరకు గుంటూరు జిల్లాలో చాలామంది కూడా ఈ చట్నీని చాలా ఇష్టంగా తింటారు. దీని పేరు బొంబాయి చట్నీ. బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని ఇడ్లీల్లోకి, దోశల్లోకి చాలా చాలా ఇష్టంగా తినొచ్చు. ఈ చట్నీతో మరికొన్ని ఇడ్లీలు, మరికొన్ని దోశలు కూడా తినొచ్చు. పిల్లలకి చాలా చాలా ఇష్టంగా ఉంటుంది ఈ చట్నీ. చట్నీ అయిపోయింది. వేడి చట్నీ రెడీ. స్టవ్ ఆపేసాము. ఇంకా టిఫిన్లో తినటమే తరువాయి. ఫైనల్గా చేసిన ఆ చట్నీని ఒక గిన్నెలోకి మార్చుకున్నాము. ఇది ఫ్రెండ్స్ బొంబాయి చట్నీ తయారీ విధానం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో టెక్స్ట్ చేయగలరు. Thank you. నేను మీ వెంకట్ని. Thank you very much.